హలో ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అందరు చూస్తున్నారు కానీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఎవరు చేయట్లేదు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Welcome to Rohit Farms. ఇదైతే మన షెడ్. ఈరోజు అయితే మన టాపిక్ వచ్చేసి షెడ్కి అయితే ఎంత ఖర్చు అయిందో, ఇలా ఎంత తక్కువ ఖర్చుతో మన షెడ్ అయితే మన ఇంటికాడ ఎట్లా వేసుకోవాలో ఈరోజు అయితే మనం చెప్దాం. ఇదైతే బడ్జెట్ ఫ్రెండ్లీ, చాలా తక్కువ ఖర్చుతో మేము వేసుకున్న షెడ్డు ఇదైతే. దీని గురించి మీకు చెప్తాం ఇప్పుడు. ఇది మొత్తం వచ్చేసి హైట్ అయితే 6 ఫీటు, ఇట్లా ఎడల్పు కూడా 6 ఫీటు. ఇది ఎంత ఖర్చు అయిందో మొత్తం చెప్తా ఇప్పుడు. ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటంటే పోల్స్ కావాలి. మనం కర్రలు అయితే మనం అయితే కర్రలు పాతినాం మన దానికి. కర్రలు అయితే మన ఇంటికాడ ఉండే, ఖర్చు ఏం కాలే కర్రలకి, ఫ్రీయే. దాని తర్వాత సెకండ్ థింగ్ కావాల్సింది పైన రేకులు. పైన రేకులు చూసుకోవచ్చు. ఇవైతే రేకులు అయితే మేము సెకండ్ హ్యాండ్లో తీసుకున్నాం. సెకండ్ హ్యాండ్లో తీసుకోవచ్చు. సెకండ్ హ్యాండ్లో అయితే మాకు ఒక 500కే ఇచ్చారు. మూడు రేకులు, మొత్తం మూడు రేకులు పడ్డాయి. దాని తర్వాత చుట్టూ ఫెన్సింగ్ జాలి చూడొచ్చు. ఈ 2 ఇంచ్ జాలి అయితే, ఈ 2 ఇంచ్ జాలి బెండ మనకు 35 ఇంచెస్, 35 ఫీట్స్, ఇంచెస్ కాదు 35 ఫీట్స్ వచ్చింది. ఈ బెండకైతే మనకు 2500 పడ్డది. మొత్తం అయితే సరిపోయింది. దాని తర్వాత మన నెక్స్ట్ కావాల్సింది ఏంటంటే చుట్టూ పరదా. పరదా అయితే మనం చూసుకోవచ్చు. ఇది కొంచెం పరదా అయితే కొంచెం క్వాలిటీ తక్కువనే. ఇది మా దగ్గర కొంచెం బడ్జెట్ లేకుండా అందుకే తక్కువ తీసుకున్నాం. ఇది అయితే ఒక 500 అట్లా అయింది. మొత్తం ఇది చూడొచ్చు, ఇది మొత్తం లేవకుండా తాళ్ళతోనైతే మేము ఇలా కట్టాము మొత్తం. దీని తర్వాత ఈ పరదా అయితే ప్రతి 6 మంత్స్కి ఒకసారి అయితే చేంజ్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఎండ కొట్టినా వర్షం కొట్టినా కూడా ఇదైతే మనకు ఉండదు. అందుకోసం 6 మంత్స్కి ఒకసారి చేంజ్ చేస్తూ ఉండాలి. ఒకసారి చూడొచ్చు లోపల కూడా మనం ఎట్లా సెట్ చేసినామో. నేను ఇప్పుడు లోపలికి వెళ్తాను. ఇది మన ఎంట్రన్స్. ఇదైతే మన ఎంట్రన్స్. పైన కూడా ఇంకొక లాక్ ఉంటుంది. లాక్ తీస్తే మొత్తం ఇది వచ్చే ఇక్కడ వరకు వచ్చేస్తుంది. సరే, ఇప్పుడు నేనైతే లోపలికి పోతా. లోపలికి పోయినాక మీకు చూపిస్తా లోపల కూడా ఎలా ఉందో. చూడొచ్చు. ఇవి గంపలు. ఇవి గంపలు అయితే మనం కోళ్ళు ఎగ్స్ పెట్టడానికి అయితే సెట్ చేసినాం. చూడొచ్చు ఎంత హైట్ ఉందో పైకి. మంచిగా మన చిన్న మినీ హౌస్ లెక్క ఉంది ఇది అయితే. మనం కూడా ఉండొచ్చు ఉండాలనుకుంటే. కాకపోతే కోళ్ళకి వేసినాం కాబట్టి కోళ్ళే ఉంటాయి. చూడొచ్చు ఇక్కడ ఇలా అయితే ఎగ్స్ పెట్టింది. ఇవాళ ఫస్ట్ డే ఎగ్ పెట్టడం. ఒకటి అయితే ఒక పెట్ట అయితే నల్లది పెట్ట మన దగ్గర అయితే స్టార్ట్ చేసింది. ఆ నల్ల పెట్ట కూడా మీకు చూపిస్తా. ఇటు ఇంకొకటి సెట్ చేసినాం. మొత్తం రెండు గంపలు సెట్ చేసినాం. కింద కూడా మొత్తం సూరతోని మంచిగా పోసి మంచిగా లెవెల్ చేసినాం. ఇక్కడైతే ప్రతి 1 వీక్ ఒకసారి అయితే మనం స్ప్రే చేస్తాం. అంటే కోడి పేను, అది కోడి పేను ఇట్లా ఏం పడకుండా మొత్తం స్ప్రే చేస్తాం నీట్గా. ఎప్పటికప్పుడు షెడ్ అయితే క్లీన్గా ఉంచుతాం. చూడొచ్చు కింద ఒకసారి మొత్తం. ఇది మన షెడ్. లోపలైతే చాలా బాగుంటుంది. ఇది చాలా తక్కువ ఖర్చుతోనే వేసినాం. మొత్తం ఎంత అయిందంటే చెప్తా. జాలికి అయితే మనకు 2500 పడ్డది. కర్రలు మనయే ఫ్రీ. పైన రేకులకు 500, మొత్తం 3000. పరద అయితే 500, 3500. ఇక 3500 మొత్తం. 3500లో షెడ్ అయితే ఈజీగా ఇలా అయితే ఒక 20 కోళ్ళు పడతాయి. ఇది సింపుల్గా పడతాయి 20 కోళ్ళు.
చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, చూసుకోవచ్చు ఇక్కడ ఆ షెడ్లో అయితే మేము ఉంచుకున్న కోళ్ళు అయితే ఇవే. ఇది సేలం తెలుసు కదా, తమిళనాడు బ్రీడ్. ఇవి రెండు పుంజులు. ఆ పెట్ట కూడా బ్లాక్ పెట్ట, అదే గుడ్డు పెట్టి అని చెప్పినాం కదా, ఇదే పెట్ట చూసుకోవచ్చు. ఇవి ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ నాలుగును ఇంకొకటి సేతు ఉన్నది మన దగ్గర. సేతు ఇది కూడా, ఇది నెమలి పుంజు, ఇంకా ఇది 5 మంత్స్ ఓల్డే. సేతు అయితే అక్కడ ఉంది చూడండి. మొత్తం కాంపౌండ్లో ఫ్రీగా ఉంటాయి ఇవి అయితే, బయటికి అయితే ఎటు వెళ్ళవు, రోడ్డుకే ఉంటుంది మన ఫాము. సో ఇవి బయటికి వెళ్ళవు, మన కాంపౌండ్ లోపలనే ఉంటాయి, చెట్ల కింద చల్లగా మంచిగా. పొద్దుగాల సాయంత్రం అయితే మన దానా పెడతాం, దానా పెట్టి ఇచ్చి పెడతాం, చెట్ల కింద చల్లగా వండుకుంటాయి మధ్యాహ్నం. ఈ మన ఛానల్ నచ్చితే చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు పిల్లలు కూడా మేము సేల్స్ పెడతాం, ఎగ్స్ కూడా సేల్స్. మనకు నంబర్ ఉంటుంది డిస్క్రిప్షన్లో, చూసి బయోలో ఉంటుంది, డిస్క్రిప్షన్లో కూడా పెడతాం, చూసి కాల్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.